ఫ్రెండ్స్, ఉద్యోగుల వయోపరిమితి అరవై ఐదు ఏళ్లకు పెంచుతూ ఈ విషయాన్ని తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారని లేఖని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ని కామెంట్ చేయండి. లేఖని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, ప్రభుత్వ ఉద్యోగులకు భారీ చేదు వార్త. సమస్యలు పరిష్కరించుకోవడం, రిటైర్మెంట్ ప్రయోజనాలు అందించుకోలేకపోతున్న రేవంత్ రెడ్డి ప్రభుత్వం భారీ షాక్ ఇచ్చింది. ఉద్యోగుల రిటైర్మెంట్ పెంచాలని భావిస్తున్న ప్రభుత్వం ఆ క్రమంలోనే తొలిసారి ప్రయోగాత్మకంగా అంగన్వాడీ ఉద్యోగులకు పెంచేసింది. అయితే ఐదేళ్లు పదవీ విరమణ వయసు పెంచుతూ సంచలన నిర్ణయం తీసుకుంది. దీంతో ఉద్యోగ వర్గాలు తీవ్ర ఆందోళన చెందుతున్నాయి. మాతా శిశు సంక్షేమంలో కీలక పాత్ర వహిస్తున్న అంగన్వాడీ ఉద్యోగులు అంటే అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లు పదవీ విరమణ వయసు ప్రభుత్వం పెంచింది. వారి వయసు విరమణ వయసు వయసును అరవై ఏళ్ళ నుంచి అరవై ఐదు ఏళ్ళు పెంచుతూ శనివారం ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ప్రభుత్వ నిర్ణయంతో అంగన్వాడీ ఉద్యోగులు కంగుతిన్నారు. ఇప్పటికే అనేక విధుల్లో వినియోగించుకుంటూ జీతాలు పెంచకుండా ఇబ్బందులకు గురి చేస్తున్న ప్రభుత్వం ఇప్పుడు రిటైర్మెంట్ వయసు పెంపుతో పెద్ద భారం మోపిందని అంగన్వాడీ ఉద్యోగులు ఆందోళన చెందుతున్నారు. అయితే పదవీ విరమణ వయసు పెంచి షాక్ ఇచ్చిన ప్రభుత్వం మరో లడ్డు లాంటి ప్రకటన చేసింది. రిటైర్మెంట్ ఆర్థిక ప్రయోజనాలను పెంచుతూ జీవో తెలంగాణ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది.